హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today special and spicy delicious chepalapulusu అండి, అలాగే చేపల ఫ్రై. ఒకే ప్రాసెస్లో చేపల ఫ్రై అలాగే చేపల పులుసు ఎంతో ఈజీగా కష్టం లేకుండా ఎట్ ఏ టైంలో చేసుకునే విధంగా నేను ఈ రెసిపీస్ని మీకు చూపించబోతున్నాను. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని మాత్రం ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మీకు నేను చేపల పులుసు చూపించాలనుకుంటున్నాను. ఈ చేపల పులుసు కోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. ఆ మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కొద్దిగా వెల్లుల్లి అలాగే కొద్దిగా అల్లం పొట్టు తీసేసి ఇలా శుభ్రం చేసుకొని ఈ జార్లోకి తీసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఉంటే వేసుకోండి, ఆప్షనల్, లేకపోతే వదిలేసేయండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసేయండి. మరొక బౌల్ తీసుకొని మనకి చేపల పులుసుకి చింతపులుసు జ్యూస్ తీసుకోవాలి కదా, దానికోసం నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని ఈనెలు గింజలు తీసేసి ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మరొకసారి వాటర్ పోసుకొని దీన్ని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసేసి ఒక పెద్ద గిన్నె ఒకటి తీసుకొని నేను ఈ చేపలు తీసుకుంటున్నానండి. ఈ చేపలు తెచ్చిన వెంటనే నేను ఒక గంట పాటు కల్లులుప్పు వేసి నానబెట్టానండి. ఇలా చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది పోయి మనకి చేపలు అనేది కొంచెం జ్యూసీగా డెలిషియస్గా ఉంటాయి కూర. కాబట్టి ఇప్పుడు దీన్ని మరొకసారి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ కోసం ఒక బేషన్ తీసుకొని దానిలోకి ముక్కలన్నీ వేసేసి ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మనం వేసే కారం, ఉప్పు, మసాలాలన్నీ వీటికి బాగా పడతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా తర్వాత కారం వేసుకోండి. మీరు ఎంత కారం తింటారనుకుంటే దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఈ ముక్కల్లో వేసుకొని ముక్కల్ని బాగా కలుపుకుంటూ ఈ మసాలాలన్నీ వాటికి పట్టేలాగా బాగా మసాజ్ చేసినట్టుగా వీడియోలు చూపిస్తున్నట్లు బాగా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. దీనిని ఫ్రీజర్లో ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెడితే ముక్కలన్నిటికీ ఈ ఫ్లేవర్స్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటాయి. ఆ తర్వాత నేను చేపల సెట్ అని ఉంటుందండి, ఇలాంటిది బౌల్ వెడల్పాటి తీసుకోవడం వల్ల ముక్క అనేది చెదరదు, విరగదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీ దగ్గర ఉంటే ఇలాంటి బౌల్లో చేసుకోండి, లేదా మీ దగ్గర ఏ ప్యాన్ ఉంటే ఆ ప్యాన్లో చేసుకోండి. నేనైతే ఈ చేపల సెట్లో చేస్తున్నాను. దీనికోసం ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేపలన్నిటిని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి ఆయిల్ అంతా దీనికి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి.
ఒక్కసారి ఫస్ట్ వేసినప్పుడు ఒకసారి గరిటె పెడితే మనకి ఈ ముక్కలు అనేది విరిగిపోకుండా, వేసిన వెంటనే కలుపుకుంటే ముక్క ఉడకబట్టకుండా విరిగిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత నుంచి నేను గెరట అనేది యూస్ చేయనండి. గెరట పెట్టడం వల్ల ముక్క అంతా చెదిరిపోతుంది కాబట్టి గరిటె అనేది యూస్ చేయకండి. మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. అవి ఉడికేలోపు మనం చింతపులుసు తీసుకుందాం. చూసారు కదా, కొద్దిగా ఉడికినట్లు కనిపిస్తుంది కదా. మరొకసారి ఇలా గెరట పెట్టకుండా ఒకసారి కదుపుకోండి. కదుపుకున్న తర్వాత మరొక నిమిషం ఉడికిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపులుసుని కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ చింతపులుసు అంతా దీనిలో పోసేసి ముక్కలన్నిటికీ బాగా కలిసేలాగా ఇలా ఒకసారి కదుపుకోండి. నాకు చింతపులుసు కొంచెం పులుపు అనిపిస్తే నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, అందుకోసమనే పులుసు కొంచెం ఎక్కువ ఉంది కదా. ఇదంతా బాగా ఉడికి మనకి సగం అవ్వాలండి పులుసు అనేది, అప్పుడే మనకి గ్రేవీ అనేది ప్రిపేర్ అయినట్టు. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించు. చూసారు కదా, గ్రేవీ అనేది చాలా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. గరిటెతోటి ఒక చిన్న ముక్క తీసి చూస్తే మనకి ఆల్రెడీ విరిగిపోయినట్లుగా వస్తుంది, చూసారు కదా. అందుకోసమని మనకి ముక్క అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి నేను ఆల్రెడీ జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే గరం మసాలా ఉంటుంది కదా, చెక్క మసాలా, లవంగాలు అవన్నీ వాటన్ని కొంచెం దూరగా వేయించి ఇలా పౌడర్ చేసుకున్నాను. లేదు అంటే మనకి మార్కెట్స్లో కూడా ఫిష్ మసాలా అని దొరుకుతుంది, అది తెచ్చైనా వేసుకోవచ్చు. కానీ ఇలా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వేసిన తర్వాత ఒకసారి ఇలా కదుపుకోండి, గరిటె యూస్ చేయకుండా కదుపుకొని మరొక నిమిషం పాటు ఆ మసాలాలన్నీ ఆ ముక్కలకు పట్టేలాగా మనం వీటిని మూత పెట్టించి మగ్గించుకుందాం. ఇప్పుడు చూసారు కదా, మూత పెట్టి ఒక నిమిషం ఉడికిన తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. దీనిలో ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ అండ్ స్పైసీ chepalapulusu ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది కదా. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మీకు ఇదే ప్రాసెస్లో చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్లో ప్రాసెస్లోనే చూపిస్తానండి. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న అదే చేపలతోటే నేను ఈ ఫిష్ ఫ్రై అనేది చూపిస్తున్నాను. అలాగే వెజిటేరియన్ వాళ్ళకి వెజ్ ఫిష్ ఫ్రై కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అది కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా మనం ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ అంటారు కదా, మిరియాల పొడి, అది వేసుకొని జీలకర్ర అవన్నీ నేను వేసి ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, అది మసాలా ఒక స్పూన్ వేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు వేసుకున్నాను. మీరు పెరుగు ప్లేస్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. నేను వీటన్నిటిని బాగా ఇలా మిక్స్ చేసి ఒక పేస్ట్ లాగా తయారు చేశాను కదా. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి అవి వేసి నేను మ్యారినేట్ చేసి పెట్టాను కదా ఫ్రిడ్జ్లో గంట పాటు. అవే ముక్కల్ని నేను ఈ మసాలాలకి ఈ ఫిష్కి పట్టించేలాగా కలుపుతున్నానండి.
చూసారు కదా, ఇలా మసాజ్ చేసినట్టు ఈ మసాలాలన్నీ వాటికి పట్టేలాగా బాగా మర్దన చేసేసి వీటిని మరొక గంట పాటు ఫ్రిజర్లో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని మీ దగ్గర ఏ ప్యాన్ ఉంటే అది, నాన్ స్టిక్ ప్యాన్ అయినా పర్వాలేదు, ఇలా ఐరన్ ప్యాన్ అయినా పర్వాలేదు, స్టవ్ మీద పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత దీనికి కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకోండి. ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ ఫిష్ని ఈ ప్యాన్ పైన వేసి ఆయిల్ వేసి రెండు వైపులా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒకవైపు తిప్పగానే మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ఎంత బాగా వేసుకుంటే మీకు ఫ్రై అనేది పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా వస్తుంది. అలాగే నేను ఇంకో పీస్ కూడా వేసి వేయించుతున్నానండి. పైన కొంచెం మసాలా ఏమన్నా యాడ్ చేసుకోవాలనుకుంటే ఆ బౌల్లో ఉన్నది యాడ్ చేసుకొని కూడా మీరు ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ బాగా వేసుకుంటూ నాలుగు వైపులా అటు ఇటు రెండు వైపులా కాల్చుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత దీని మీద కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేగేటప్పుడు. ఇలా వేసుకున్న తర్వాత మరోసారి ఈ చేపల్ని మరోవైపు తిప్పుకొని ఇలా మళ్ళీ ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా రెండు రెండు ప్యాన్కి ఎన్ని పడితే అన్ని వేసుకుంటూ సేమ్ ప్రాసెస్లో మరొకసారి మీకు వీడియో చూపిస్తున్నానండి. ఇలా పైనుంచి ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా దోరగా వేయించుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీకు ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది, కాకపోతే ఇది ఫ్రై అది పులుసు, అంతే తేడా. అంతేకాదండి, మీరు ఎంతసేపు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మీకు ఫిష్కి ఈ మసాలాలు అనేవి అంత బాగా అబ్జర్వ్ చేసుకొని మనకి ఫిష్ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం మీరు మ్యారినేట్ చేసుకొని ఎక్కువ గంటల పాటు నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే మనకి ఫిష్ ఫ్రై అయినా సరే పులుసు అయినా సరే చాలా బాగుంటుంది. ఇలా రెండింటిని కాల్చుకున్న తర్వాత వీటిని కూడా తీసి వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవడమేనండి. పైనుంచి ఆనియన్తో కానీ నిమ్మకాయతో కానీ ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా చాలా spicy and tasty delicious fish fry ready అయిపోయింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని delicious and quick and easy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.